గాత్రుండరా ముని బాలుడనురా,
నే మోహన గాత్రుండరా ముని బాలుడనురానే,
ముని బాలుడనురా నే మోహన గాత్రుండరా,
ముని బాలుడనురా నే మోహన గాత్రుండరా ముని బాలుడనురానే,
దినమణి తేజుండను నే దీన దయాళుడ దిగ్విజయుండడ ముని
ముని బాలుడనురా నే మోహన గాత్రుండరా ముని బాలుడనురా,
ముని బాలుడనురా నే మోహన గాత్రుండరా ముని బాలుడనురా.
నే మోహన గాత్రుండరా ముని బాలుడనురా.
ఇక్కడ మనం కొన్ని ఆటలు ఆడదాం.
ఆడదాం.
ఆటలాడుదామా మనము బహు ఆటలాడుదామా,
ఆటలాడుదామా మనము బహు ఆటలాడుదామా, ఆటలాడుదామా మనము బహు
ఆటలాడుదామా ఆటలాడుదామా మనము బహు
ఆటలాడుదామా ఆటలాడుదామా మనము బహు
ఆటలాడ మన తోటి బాలలకు నీటుగా గూరియు నేర్పు చెలగంగా.
ఆటలాడుదామా మనము బహు ఆటలాడుదామా ఆటలాడుదామా మనము బహు
గిరుల నేకుదామా గొప్ప తరుల విరుచుదామా,
గిరులనెక్కుదామా గొప్ప తరుల విరచుదామా, గిరులనెక్కుదామా గొప్ప
కరలామవమున శరముల తోడను బిరుసు కేసరుల యురమున జిమ్ము.
ఆటలాడుదామా మనము బహు ఆటలాడుదామా ఆటలాడుదామా మనము బహు
ఆటలాడుదామా పులుల బట్టుదామా యస్త్ర ములచ దుంచుదామా, పులుల
మా పురుల పట్టుదామా మునుచుదామా పురుల పట్టుదామా యస్త్ర
ములచ ఇలను సోమ ఇలను సోమవర నలిన నాభుని పలు విధముల.
పలు విధముల మది ప్రస్తుతి చేయొచ్చు. ఆటలాడుదామా మనము బహు ఆటలాడుదామా ఆటలాడుదామా మనము బహు.
మునిబాలక, మనం ఎన్నో రకముల ఆటలాడుతున్నాం కదా.
చెప్పండి. అవును
పాటించి చూడుడి సవనహయము వోలె నాకు దోచే,
అవును.
వేగమే రండికా వేడుకా చేతను పటుదాము మనము గట్టిగాను.
బాలకులారా, ఇది ఎంతో అందంగా ఉన్నది కదా.
స్వామి. అవును.
ఆహా, ఎంతో సుందరమైనది ఈ హయమును గనగన్.
ఎంతో సుందరమైనది ఈ హయమును గనగను.
ఎంతో సుందరమైనది ఈ హయమును గనగన్.
ఎంతో సుందరమైనది ఈ హయమును గనగను.
హయమును గనగన్ మది సంతసమాయన్. ఈ
హయమును గనగ మది సంతసమాయ.
మది సంతస. ఆహా, ఎంతో సుందరమైనది ఈ హయమును గనగన్.
ఈ హయమును గనగను ఎంతో సుందరమైనది ఈ హయమును గనగను.
ఎవరి హయం ఇదియో కదా వేగమే ఇప్పుడు.
ఎప్పుడు ఎవరి హయో కదా వేగమ ఎప్పుడు
ఎవరి హయం ఇదియో వేగమే ఇప్పుడు నేనెక్కి తిరిగేదన్.
వేగమై ఇప్పుడు నేనెక్కి తిరగదను.
ఆహా, ఎంతో సుందరమైనది ఈ హయమును గనగన్.
ఈ హయమును గనగను ఎంతో సుందరమైనది ఈ హయమును గనగను.
దేవతాశ్వమంచు నిపుడు తెలసెన్మదికిన్. దేవతాశ్వమంచు నిపుడు తెలసెన్మది తెలసెన్మదికిన్ దీని ఠీవిని గనగన్.
దేవతస్వామిప్పుడు మదికిను తెలుసను మదికిన్ దీని టీవిని గనగ.
తెలసెన్మదికిన్. ఆహా, ఎంతో సుందరమైనది ఈ హయమును గనగన్.
ఎంతో సుందరమైనది ఈ హయమును గనగను.
భూమి సోమవార మందిరా దాముని దోక.
భూమి సోమవర మందిరా దాముని దోక.
భూమి సోమవార దాముని భూమి సోమవార మందిరా దాముని దోక.
భూమి సోమవర మందిరా దాముని దోక.
దాముని దోక పరమేశుని దోక.
దాముని దోక శ్రీవరసుని దోక.
ఆహా, ఎంతో సుందరమైనది హయమును గనగన్.
సుందరమైనది ఈ హయమును గనగను ఎంతో సుందరమైనది ఈ హయమును గనగను.
హయమును గనగన్ మది సంతసమాయన్.
ఆ హయమును గనగల్ మది సంతసమాయ.
ఆహా, ఈ అశ్వం ఎంతో అందంగా ఉన్నది కదా శ్వేతవర్ణంలో.
అవును, శ్వేతవర్ణంలో.
దీన్ని చూసుటకు మది ఎంతో ఉప్పొంగిపోవచ్చున్నది.
అవునవును.
దీని ముఖం పైన
ఒకసారి ముఖముపై ఏదియో రాసి ఉన్నది, చదివేదము. వీర కౌసల్యపుత్రుడు వీరరామ, వీర కౌసల్యపుత్రుడు వీరరామ, భద్రుడును విడిచినట్టి బలుహయంబు శూరులెవరైనయున్నయి ధరణిలోన, పటిమాతోడ యుద్ధంబు గట్టిగాను సలుపవలని కాలేకున్న శరణుగండు.
ఆహా బాలక, ఈ అశ్వంపై ఏం రాసి ఉన్నదో తెలుసునా?
స్వామి చెప్పండి
ఇది శ్రీరాముడు విడిచిన హయమట, అతని తల్లి వీరమాతనట.
స్వామి. స్వామి.
శ్రీరాముడు వీరుండట. అయినా నేను వీరుడను కాదా?
అవును.
మా తల్లి వీరమాత కాదా? నేను ఈ అశ్వమును వదిలిన ఎడల నేను వీరుని కాదని ఒప్పుకున్నట్టగను, మా తల్లి వీరమాత కాదని ఒప్పుకున్నట్టగను. కనుక నేను ఎట్టి పరిస్థితుల్లో ఈ అశ్వమును విడుచువాడను కాదు. దీన్ని కట్టివేయము, అటు తీసుకువెళ్ళి కట్టివేయము.
విడువుము విడువుము ఇట్టి అశ్వంబును, విడువుము విడువుము ఇట్టి విడువుము విడువుము ఇట్టి అశ్వంబును,
విడువుమో విడువుమో ఎట్టి అశ్వంబును, విడువుమో విడువుమో ఎట్టి అశ్వంబును,
విడువవేమి మనకు ఘోర వింత ప్రమాదము వచ్చును. విడువుము విడువుము.
విడువుమో విడువుమో ఎట్టి అశ్వంబును, విడువుమో విడువుమో.
స్వామి, ఈ అశ్వం పైన ఏదో రాసి ఉన్నది. ఇది ఒక సవనశ్వం వలె ఉన్నది.
అవును,
దీన్ని పట్టినచో మనకు ఘోర వింత ప్రమాదము సంభవించేలా ఉన్నది స్వామి.
అవునా?
స్వామి
ఏమి శ్రీరామునకు ఇంత గర్వమదేలా, ఏమి శ్రీరామునకు
ఇంత గర్వమదేలా ఏమి శ్రీరామునకు,
ఇంత గర్వమదేలా, ఏమి శ్రీరామునకు
ఇంత గర్వమదేలా ఏమి శ్రీరామునకు,
భువిలో తానే వీరుడ నిరగదల్పుడి మీరలు. ఏ
ఏమి శ్రీరామునకు ఇంత గర్వమదేలా ఏమి శ్రీరామునకు.
ఏ ముని బాలక, శ్రీరాముడు ఒక్కడే ఈ ప్రపంచమున వీరుడు అనుకుంటున్నాడా ఏమిటి?
స్వామి
అంత గర్వమెందులకు శ్రీరామునకు?
సవన స్వామిడియును నవదీని వెంటను, సవన స్వామిదియును
నవదీని వెంటను సవన స్వామిదియును,
సవన స్వామిదియును నవదీని వెంటను,
సవన స్వామిదియును నవదీని వెంటను సవన స్వామిదియును,
పూని వగజేయునట్టి పూని శూరులెందరును, సవన స్వామిదియును నవది సవన స్వామిదియును.
సవన స్వామిదియును నవనీన ఎంతయో సవన స్వామినియును.
బాలక,
స్వామి
శూరులున్నను నేమి ధీరులున్నను నేమి, శూరులున్నను నేమి
ధీరులున్న నేనేమి సూరులున్న నేనేమి,
ధీరులున్నను నేమి, శూరులున్నను నేమి,
ధీరులున్నను నేమి సూరులున్నను నేమి,
శూరులకే శూరుడాను ధీరహీనత బాలలార,
శూరులున్న నేనేమి ధీరులున్న నేనేమి సూరులున్న నేనేమి.
నేమి శూరు. ఏ బాలకులారా,
వైరంబు వలది వారితో మనకును, వలది వారితో మనకును, వలది వారితో మనకును.
వైరంబు వలదిక మనకితో మనకితో
వైరంబు వలదిగా
వారితో మనకును వైరంబు.
స్వామి, వాళ్ళతో వైరం మనకు వద్దు. ఇది పెద్ద రాజుల అశ్వంలా కనిపిస్తుంది స్వామి, దీన్ని వదిలేద్దాం మనం స్వామి.
ఏ ఏ ముని బాలక, నీకు భయం వేసినా నువ్వు పక్కకు జరిగి అటు నిలబడుము, అటు నిలబడుము, జరుగునది చూడుము.
స్వామి బాబు,
మా వనముకు రాగా నేనే బంధించినాడను.
బాలక బాలక, ఈ అశ్వము ఏమని ఎవరు పంపించారని అనుకొని నువ్వు బంధించినావు. ఈ అశ్వము సాక్షాత్తు శ్రీరామచంద్రుడు విడిచిండు కదా.
అవును కదా, మా వనమునకు రాగను నేను బంధించి చెట్టుకు కట్టిన వాడనైతిని.
బాలక, నీకెంతటి ధైర్యం ఉన్నది? ఎవడవు నీవెవడవు, మా సవన పట్టిన వాడెవడవు నీవెవడవు,
వనాశ్రము బట్టిన
నా సవనస్వము
మా సవనాశ్వము పట్టిన వాడెవడవు నీవెవడవు?
మా సవనస్వము పట్టిన వాడెవడవు నీవెవడవు,
నీవెవడవో,
సవనాశ్వము
పట్టిన వాడెవడు,
భువిలో మాయాజ్ఞవడయక పోరడ వెలముట్టినావు ఎవడవు నీవెవడవు?
భూమిలో మాయాజ్ఞ వడేక పోరాడ పుట్టి పుట్టినావు ఎవడవు నీవెవడవు, సవనాస్వము పట్టిన వాడెవడవు నీవెవడవు.
అసవనశ్వము బట్టిన వాడెవడవు నీవెవడవు?
బాలక, నీ నీవెవరవు బాలక, మా సవనస్వము పట్టినవు.
ఆ రాజోత్తమా, ఏయ్ దూరుచూ దూరుచు ఇటు మీరి బల్కి రాకు బోరి దూరుచూ దూరుచు
ఇటు మీరి బలికి రాకమో దోరుచో దోరుచో
శూరుడనే ననుచు హయము కోరి బట్టి నాడ విను.
దూరుచో దూరుచో ఇటు మీరి బలికి రాకమో దూరుచో దూరుచో.
ఏ రాజోత్తమా, నా వద్దకు రాకము, నేను వీరుడననే ఈ అశ్వమును పట్టి ఉన్నవాడను కదా.
రే బాలక, దశరథ దశరథ రాముడు విడిచిన హయమిది దశరథ దశరథ,
అయ్యో రాముడు విడచిన హయమిది దశరథ దశరథ,
రాముడు విడిచిన హయమిది దశరథ దశరథ,
ఇది రాముడు విడచిన హయము దశరథ దశరథ,
వశము కాదు గెల్వని
వశము కాదు నీకు వారి తోడ
వారి తోడ బాలక దశరథ దశరథ, రాముడు విడిచిన హయమిది దశరథ దశరథ.
దశరథ. ఆగన్నా ఆగన్నా.
పొమ్మిక పొమ్మిక నీ పోకిరి మాటలు చాలిక,
పొమ్మిక పొమ్మిక నీ పోకిరి మాటలు చాలి పొమ్మిక పొమ్మిక,
నీ పోకిరి మాటలు చాలిక పొమ్మిక పొమ్మిక,
నీ పోకిరి మాటలు చాలిక పొమ్మిక పొమ్మిక,
ఇమ్మహి ఎవరైతే నాకు ఏమి భయము పొమ్మిక పొమ్మిక.
పొమ్మిక పొమ్మిక నీ పోకిరి మాటలు చాలిక పొమ్మిక పొమ్మిక.
ఏ రాజోత్తమా, ఈ ఎవరి ఈ అశ్వం ఎవరిదైతే నాకేంటి, రాముడిదైతే నాకేంటి?
రే బాలక,
నేను ఎవరి హయమైనను విడిచివాడని కాదు, వెళ్ళిపోమ్ము.
రే బాలక, విడు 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 సవన తురగమని ఎరుగవ, విడు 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 సవన తురగమని ఎరుగవ, విడు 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 విడు
సవన తురగమని
ఓ సవన తురగమని ఎరుగ విడువడు విడువడు విడువకున్న నిన్ను బట్టి పుడమిన బడవైత చూడు విడువడు సవనవన్
విడువకున్న నిన్ను బట్టి బల్మి తోడ వించెదాము, విడు సవన దురగమని ఎరుగవ విడు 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 విడు. రే బాలక, ఇది రాముడు విడిచిన అశ్వం అని తెలియదా?
రాజోత్తమా,
నువ్వు వెంటనే విడుము, లేకుంటే నా బాణముకు నిన్ను అంతం చేయదును.
ఏ రాజోత్తమా, ఇది శ్రీరాముని హయమని తెలిసి బిరుదుపటము చదివివే పట్టి ఉన్నవాడను కదా.
విడనిక
విడనిక
విడనిక విడనిక నీ వెర్రి మాటలకు జడిసియు విడనిక విడనిక
నీ వెర్రి మాటలకు విడనిక, నీ వెర్రి మాటలకు జడసియు విడనిక విడనిక,
నీ వెర్రి మాటలకు జడసి విడనిక విడనిక.
నీ వెర్రి మాటలకు జడిసియు విడనిక విడనిక నీ
నీ వెర్రి మాటలకు జడసి విడనిక విడనిక.
కడువడి జయమును గోకొమ్మి జయముగని పో
కడువడి నన్ను గెలిచి అయము, కడువడి నన్ను గెలిచి అయము కైకొని పో పొమ్మిక విడనిక విడనిక. నీ వెర్రి మాటలకు జడసి విడనిక విడనిక.
రే బాలక,
ఏ ఏ రాజోత్తమా, నీ వెర్రి మాటలకు అశ్వమును విడుచువాడని కాదు. నాతో యుద్ధము చేసి జయించి అశ్వమును తీసుకెళ్ళుడి.
ఏ బాలక, ఎంతటి ఎంతటి వాడవు నీవా, ఎంతటి వాడవు నా ఎదుట నీవు ఎంతటి ఎంతటి
ఎంతటి ఎంతటి వాడవు నా ఎదుట నీ ఎంతటి ఎంతటి వాడవు
ఎదుట నీవు ఎంతటి ఎంతటి
నా
నా
ఇంతలో చెర
ఎదుట నీవు ఎంతటి ఎంతటి వాడవు.
నా ఎదుట నీవు ఎంతటి ఎంతటి వాడవు. ఇంతల శరజాలమును విడతు తల్లి తండ్రి ఎంతటి వాడవు నా ఎదుట నీవు ఎంతటి ఎంతటి వాడవు.
ఇంతలో శరజాలమునను విడతు తల్లిదండ్రులు ఎంతటి ఎంత
ఏ బాలక, నా ముందు నువ్వు ఎంతటి వాడవు? ఇప్పుడే నా బాణము విడిచి నిన్ను సంహరించేదను.
తాళను తాళను
ఈ వేళ నేను ఇంచుకైన తాళను తాళను,
ఈ వేళ నేను ఇంచుకైన తాళను తాళను
ఏం కాదు
ఈ వేళ నేను ఇంచుకైన తాళను తాళను
అయ్యా, జరుగు.
ఏలవయ్య సోమవరాయిష సద్భక్త పోష తాళను.
తాళను తాళను. ఈ వేళ నేను ఇంచుకైన తాళను తాళను.
నోటి దాకా ఎలా తీసుడు అవుతుంది అమ్ముతాడు.
అబ్బా, ఈ బాణం బాధకు నేను తాళలేకున్నాను కదా
ఆహా, ఈ భారం.
గాలవుడు గాలవుడు.
అమ్మా.